యా ఫలే ఫలాన్ని సంస్థాప్య అభివస్త్రాన్ని వస్త్రాన్ని ధాయ. మనకి ముఖ్యంగా మనం చేసేటువంటి ప్రతిమా రూపం అనేటువంటిది మన కంట్రకి రూపం కనబడడం కోసమే మనం ప్రతిమా రూపంలో అంటే ఆకారంలో మనం తయారు చేసుకుని పెట్టుకుంటాం. కానీ భగవంతుడికి నిరాకారుడు, ఆకారం లేనటువంటి వాడు. మనం ఉదాహరణకి నేపాల్ వెళ్ళామంటే గండకీ నదిలో సాలగ్రామాలు దొరుకుతాయి. సాలగ్రామం అంటే రౌండ్గా రాయిలాగా కనపడుతుంది, కానీ చితక్కొట్టి చూస్తే లోపల శంఖము, చక్రము, గద, పద్మము, ఒక్కొక్క సాలగ్రామంలో ఒక్కొక్క ఆయుధాలు అందులో ఉంటాయి. అట్లాగే పరమేశ్వరుడు చూసుకుంటే దాన్ని నర్మదా బాండం అంటాం. అంటే నర్మదా నదిలో అది దొర్లుకుంటూ వస్తుంది శివలింగం. దానికి కూడా పైన నామాలుంటాయి. అదేవిధంగా పైన శిరస్సు మీద కూడా కంఠం మీద ఎలా అయితే మా మచ్చ ఉంటుందో అట్లాగే పరమేశ్వరుడికి నెత్తి మీద కూడా ఒక నల్లటి మచ్చ ఉంటుంది, బొట్టు ఉంటుంది. ఇవన్నీ కూడా నామం లోపల రూపం ఉంటుంది. అట్లాగా ప్రతి దాంట్లోని కూడా నిరాకారంగా ఉంటాడు భగవంతుడు. అలాగే విష్ణువు అయితే సాలగ్రామంలో ఉంటాడు, పరమేశ్వరుడైతే భాండములో అంటే లింగంలో ఉంటాడు, లింగ రూపంలో ఉంటాడు. కానీ ఒక్కొక్కరికి ఒక రకమైనటువంటి రూపం ఇష్టం కనుక భగవంతుడు పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చతుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ధర్మాన్ని రక్షించడం కోసం ధర్మాన్ని రక్షించడం కోసం భక్తుడు ఏ విధంగా ఆకర్షించబడతాడు, భక్తుడు ఏ విధంగా తన భక్తి పారవశ్యాన్ని చూపించుకొని నిరూపించుకుంటాడన్న దానికోసం భగవంతుడు అనేక రకాలైనటువంటి రూపాలను తాలుస్తూ మనకి కలియుగంలో కలో స్మరణాన్ముక్తి, కలియుగంలో స్మరణ చేస్తే ముక్తి మోక్షము లభిస్తుంది కనుక మోక్షం రావడానికి కానీ ముక్తి రావడానికి కానీ భక్తి పెరగడానికి కానీ భక్తులకి సులభంగా ఉండడం కోసం భగవంతుడు కలియుగంలో వెంకటేశ్వర స్వామిగా ఏడు కొండలపైన నిలిచాడు. మరి మనకి మూడు రకాలైనటువంటి దేవతలు మనకి ఈ లోకాన్నంతటిని కూడా పాలిస్తూ ఉంటారు. ఈ ముగ్గురు వల్లనే మనం ఈరోజు నిలబడగలుగుతాం, నడవగలుగుతాం, పెరగగలుగుతాం. అదే మొదటి మొదటివాడు పరమేశ్వరుడు, బ్రహ్మ, అదేవిధంగా విష్ణుమూర్తి. మీరందరూ చదువుకున్నారు G O D God, G for generation, O for organization, D for destroy. అంటే నాశనకారకుడు పరమేశ్వరుడు, ఓ ఫర్ ఆర్గనైజేషన్ మనల్ని మంచి చూసేటువంటి వాడు విష్ణుమూర్తి, జనరేషన్ పుట్టించేటువంటి వాడు బ్రహ్మ. అంచేతనే బ్రహ్మగారు సరస్వతీదేవిని చేసుకున్నారు. మనకి పుట్టినటువంటి బిడ్డని పుట్టించేటువంటి బ్రహ్మ అయితే వాడికి జ్ఞానం ప్రసాదించడం కోసం సరస్వతీదేవిని చేసుకున్నాడు. ఓ ఫర్ ఆర్గనైజేషన్, మనల్ని నడిపించేటువంటి వాడు విష్ణు.